విశ్వానికి పంచభూతాలకు గురుదేవులకు ప్రణామములు. ఒక ఊరిలో ఒక పురోహితుడు ఉన్నాడు. ఆయన పేదవాడు. పెళ్ళయింది, కొడుకు పుట్టాడు. కానీ భార్యకి కొడుకు ఇచ్చే పాలు రావటం లేదు. అప్పుడు భార్య బంధువులందరూ ఒక ఆవును పట్టుకొని రాపంటే ఈయన దాని దగ్గర ఉన్న కొద్ది డబ్బు తీసుకొని ఒక ఆవులు అమ్మే సంతకు వెళ్ళాడు. అక్కడ ఒక మంచి ఆవుని పర్చేజ్ చేశాడు. తర్వాత ఆవును తీసుకొని వాళ్ళ ఊరికి వెళ్తూ ఉన్నాడు. మార్గ మధ్యంలో ఈయన్ని ముగ్గురు దొంగలు చూశారు. ఈయన ఎలాగైనా సరే మాయమాటలు చెప్పి ఈ ఆవును మనం కొట్టేయాలని ప్లాన్ చేశారు వాళ్ళు. ప్లాన్ చేసి మొదటి దొంగ వచ్చాడు. స్వామి నమస్కారం స్వామి, బాగున్నారా? మీరు చాలా పవిత్ర పరమ పవిత్రంగా ఉండేవాళ్ళు, మీరు గుళ్ళో పూజారి, చాలా అనుష్ఠానం చేసుకునేవాళ్ళు, ఎందుకు స్వామి మీరు గాడిదని పట్టుకొని పోతున్నారు అంటాడు. ఈ పురోహితుని కోపం వచ్చి చడాబడా తిడతాడు. బుద్ధి లేనుడా, ఇది ఆవు నేను పట్టుకొని పోతాండేది, నీకు ఎలా కనిపిస్తుంది ఏం కథ అని చడాబడా తిడతాడు. అప్పుడు ఆ దొంగ వండుకొని, స్వామి మీ ఇష్టం స్వామి, మీకు అంతగా ఇష్టమైతే గాడిదని పట్టుకుపోవాలంటే పట్టుకోండి, ఏమంటే మిమ్మల్ని చూసి మీరు మంచివాళ్ళు, తర్వాత భక్తులు, పూజారులని నేను చెప్పినానని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. సరే మరి కొద్ది దూరం వెళ్ళి వెళ్ళిన తర్వాత రెండో దొంగ వస్తాడు. స్వామి నమస్కారం స్వామి, బాగున్నారా? ఏం స్వామి మీరు అంత నిష్ఠగా ఉంటారు, అన్ని అనుష్ఠానాలు బాగా చేస్తారు, పూజా పునస్కారాలన్నీ బాగా చేస్తారు, గాడిదని పట్టుకొని పోతున్నారే అంటాడు. ఆయన మళ్ళీ సీరియస్ అవుతాడు పురోహితుడు. బుద్ధి జ్ఞానం ఉందా నీకు, నేను పట్టుకొని పోతాను, అది ఆవు నీది, నువ్వు గాడిదంటున్నావే అంటాడు. సరే స్వామి మీ ఇష్టము, మీరు మంచివారు, మీకు అలాంటివి తాకూడదనే ఉద్దేశంతో నేను చెప్పాను, మీరు గాడిదని తాకి తీసుకొని పోయేటట్లుంటే తీసుకోండి స్వామి, నాకేమని చెప్పి వెళ్ళిపోతుంది. కొద్ది దూరం పోయిన తర్వాత ఈయనకు అనుమానం వస్తుంది, అరే నేను ఆవును కదా పట్టుకొని వచ్చిండేది, వీళ్ళు ఎందుకు ఎందుకు గాడిద చెప్తున్నారు అని. ఏ లేదులే వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పి మరి కొద్ది ముందుకు పోతాడు. మూడవ దొంగ వస్తాడు, సేమ్ నమస్కారం చేస్తాడు. ఏం స్వామి మీలే ఇలా మీలాంటి వారే ఇలా గాడిదలు పట్టుకొని గాడిదలు తాకితే ఎలా అవుతుంది స్వామి, మీరు పరమ పవిత్రాలు పవి పరమ పవిత్రమైన వారు, మీరు పరమ నిష్ఠాగరిష్ఠులు, మీరు అలాంటి వారు మీరు ఇలా గాడిదలను తాకచ్చా అంటాడు. అప్పుడు ఆయనకు అనుమానం వస్తుంది, అరే నేను ఆవును కదా పట్టుకొని వచ్చిండేది, వీళ్ళిద్దరికి ఎందుకు ఇది గాడిద మాదిరి కనిపిస్తుంది, నిజంగా ఇందులో ఏమైనా భూతం ఉందా, ఇది భూతం నాకు ఆవు మాదిరిను వాళ్ళకి గాడిదల మాదిరి కనిపిస్తుంది అని చెప్పి ఆయన ఆవును వదిలిపెట్టేసి పరిగెత్తి ఊరికి వెళ్ళిపోతాడు. ఇది కథ. దీనివల్ల ఏమిటంటే మనం నేర్చుకోవాల్సిన నీతి, మనం కూడా జీవితంలో ఎంతోమందితో మాట్లాడుతుంటాం, ఎంతో మందితో సలహాలు తీసుకుంటున్నాం. కానీ పది మంది చెప్పింది ఏదే కరెక్ట్ అని ఎప్పుడు మనం భావించరాదు. ఎందుకంటే వాళ్ళకున్న తెలివితో, వాళ్ళకున్న నాలెడ్జ్తో, వాళ్ళకున్న జ్ఞానంతో చెప్తారు అది మంచా చెడ అనేది వాళ్ళ వాళ్ళ విచక్షణ జ్ఞానం. అట్లనే మనము ఏదైనా ఒక శుభకార్యం మొదలుపెట్టేటప్పుడు లేదా ఇంకో ఏదైనా మనం ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు వ్యాపారం ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, మనము ఒక పండితుని కానీ ఒక గురువు దగ్గరికి పోయి మాత్రం వాళ్ళిద్దరూ చాలా ఉత్తములై ఉండాలి, వాళ్ళతో మాత్రమే సలహా తీసుకోవాలా. లేదంటే మనకు చాలా అత్యంత శ్రేయోభిలాషి ఉంటాడు. అంటే బయట కోటి లోపల కోటి మాట్లాడేవాళ్ళు కాదు, బయట మాట్లాడేవాళ్ళు చాలా మెత్తగా మాట్లాడి చాలా మంచోడు, ఈయన అంత మంచోడు దేశంలో ఎవరు లేడు అంటాడు. కానీ ఆయన బుద్ధులన్నీ పరక పనికిరాని బుద్ధులే ఉంటాయి లోపల. అలాంటి వారు కాదు. నిజంగా మనల్ని ప్రేమించి మనల్ని ఆశీర్వదించి మన శ్రేయోభిలాషులు కొద్దిమంది ఉంటారు, ఒకటో ఇద్దరు. అలాంటి వారి దగ్గరికి పోయి మాత్రమే మనం ఏదైనా పని చేసే ముందు చర్చించాలి. అలా కాకుండా కనిపించిన అందరినీ సలహాలు తీసుకున్నామనుకో, పురోహితుడు ఆవు కథ గాడిద కథ అవుతుంది. అందుకే మనం ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా ఇవన్నీ మనం మంచి చేయాలా, మనం చేసేటివన్నీ శుభాలు ఉండాలా, మనం అన్నీ ఈ మన మార్గం కరెక్ట్గా ఉండాలా, మన మార్గం శుభప్రదంగా ఉండాలి అంటే ఏం చేయాలంటే మనం ఎప్పుడు భగవన్నామ స్మరణ తీసుకోవాలా. అంటే ఏమి, ఏదో ఒకటి నామాన్ని పట్టుకోవాలా. అది రాముడు అయి ఉండొచ్చు, కృష్ణుడు అయి ఉండొచ్చు, ఆంజనేయ స్వామి అయి ఉండొచ్చు, అమ్మవారు అయి ఉండొచ్చు, ఇంకోరు అయి ఉండొచ్చు, ఎవరైనా అంటే ఒకే ఒక నామాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు శివ అనుకోండి, శివ శివ, లేదా నారాయణ నారాయణ, లేదా మంత్రం అనుకోండి ఓం నమ శివాయ, లేదా నారాయణ మంత్రం అనుకోండి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, లే రుద్రుంది అనుకోండి ఓం నమో భగవతే రుద్రాయ. ఇలాంటి మంత్రాలు తీసుకొని గురువు దగ్గర తీసుకొని జపం చేస్తూ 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 పోతే మనకేం జరుగుతుందంటే మన బ్రెయిన్ మంచిగా ఉంటుంది, మన ఆలోచనలు మంచిగా వస్తాయి. మనం ఏమన్నా మంచి నిర్ణయాలు తీసుకోకపోతే ఆ అధిష్టాన దేవుడు, మనం ఎవరినైతే ఆరాధిస్తామో ఆ అధిష్టాన దేవుడు ఏదో ఒక రూపంలో మనకి చెప్పిస్తాడు, ఒరే నాన్న ఇది నువ్వు మంచిది కాదు, నువ్వు చేసేది ఈ మార్గం మంచిది కాదు, నువ్వు వదులుకో అని. అంటే ఏమి, మనకు భవిష్యత్తులో జరిగే నష్ట నష్ట కష్టాలు ఏవైనా ఉంటే కానీ ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. మనల్ని భగవంతుడు ఎప్పుడు ప్రతి క్షణము సర్వకాల సర్వవ్యవస్థలందు ప్రతి క్షణము మనల్ని భగవంతుడు రక్షిస్తూ ఉంటాడు. అందుకే మనం ఇరవై నాలుగు గంటలు ఈ కలియుగంలో ఎప్పుడు భగవన్నామ స్మరణ చేస్తూనే ఉండాలి. హరి ఓం. విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు కృతజ్ఞతలు.